ఇప్పుడే గ్రౌండ్కు విచ్చేసినటువంటి నాగోపులపాడు ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి శ్రీ నక్కినబోయిన పాండ్యై బేతపూడి. ఏయ్! ఎదిగా ఏయ్! ఎవరిది ఎవరిది point? Point by Vajjireddipalem. Point by Bethapudi. మళ్ళీ what a shot! Wow! Point by తెలియజేయడం జరుగుతున్నది. ప్లీజ్. Point Pedaganjam. Game up. Game in by Pedaganjam.
Palaparthi Ravikumar గారు శాలువాతో సత్కరిస్తున్నారు. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం.
మా కృతజ్ఞతలు. ఎంతో ఉత్సాహంగా మీరందరూ ఫైనల్లో పాల్గొన్నారు. కాలాతీతం అవుతున్నందువలన త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగిచ్చేద్దాం. ముందుగా గుమ్మడి సాయిబాబా.
ఈరోజు ఫైనల్లో మనం చూడటం జరిగింది. చాలా చక్కగా రెండు టీములు కూడా పెద్దగంజాం కానీ, అదేవిధంగా రెండవ బహుమతి సాధించిన వజ్జిరెడ్డిపాలెం కానీ వారు కూడా పోటీపడి ఇద్దరు కూడా బాగా క్రీడా స్ఫూర్తితోటి పోటీపడి ఆడారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రైజ్ మనీ ఎంతనే కాదు కానీ వాళ్ళు స్పోర్టివ్గా తీసుకొని ఎంతో యాక్టివ్గా ఈ క్రీడల్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ గ్రామంలో గతంలో కూడా ఈ అన్ని రకాల ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక క్రీడా కార్యక్రమం అనేది గతంలో పెట్టడం జరిగింది. అలవాటు ప్రకారం ఈ సంవత్సరం మన మిత్రుడు ఈ కార్యక్రమం పెడతామని అడిగినప్పుడు తప్పకుండా మనం వేసవిలో ఏదో ఒక సందడి అనేది ఉండాలి కాబట్టి కుర్రోళ్ళందరినీ ఒకసారి చేర్చి ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటుందని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ముందు ముందు కూడా ఇంకా ఏదైనా వేసవిలో ఒక కార్యక్రమం అనేది చేయటం అనేది ఒక మంచి వాతావరణంగా భావిస్తూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ క్రీడా కమిటీకి ముఖ్యంగా రవితో పాటు నిర్మలో, కోటి, అనిరుద్ధు మరి వారికి సహకరించిన మిగతా మిత్రుల మండలి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వాలీబాల్ టోర్నమెంటు ఆర్గనైజ్ చేసిన పాలపర్తి రవి కుమారు, వాళ్ళ మిత్రులు, ఆర్గనైజేషన్స్ అందరికీ, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సాయి గారికి, ఆంజనేయులు గారికి, కాజావలి గారికి, అదేవిధంగా సునీల్ గారికి, ధనుష్ గారికి అందరికీ నా హృదయపూర్వక వాలీబాల్ టోర్నమెంటు, ఈ వాలీబాల్ గేము చాలా ఉత్సాహంగా బాగా ఆడారు. మేము కూడా ఒక 40 మినిట్స్ చూసాము. చాలా ఉత్సాహంగా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో బాగా ఆడారు. అంటే ఈ మధ్య కాలంలో ఈ స్పోర్ట్స్ కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి. అందుకని ఇలాంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయటం ప్రతి ఒక్కరికి మనము ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలనేది నా మనవి. ఈరోజు ఇంత మంచి కార్యక్రమము ఇంత మంచి వాతావరణంలో నిర్వహించిన ఆర్గనైజేషన్ వాళ్ళకి, అదేవిధంగా బాగా ఆడిన, ఎందుకంటే ప్లేయర్స్ కూడా బ్రహ్మాండంగా ఆడారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసిన ఈ గ్రామస్తులు, రవి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళకి కూడా హృదయ, ఎందుకంటే ఇలాంటి గేమ్స్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనేది, ఎంకరేజ్ చేయాలి. దాన్ని ఎంకరేజ్ చేసిన వీళ్ళందరికీ, ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా గెలిచినా ఓడినా ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి స్పోర్టివ్ స్పిరిట్తో, రీజనబుల్ హై స్టాండర్డ్తో గేమ్ ఆడారు. సో వన్స్ అగైన్ ఇంత మంచి టోర్నమెంట్ కండక్ట్ చేసినందుకు ఆర్గనైజర్స్కి నా congratulations. Thank you very much.
తదుపరి వరమ్మ మరియు అంజయ్య గారు, వీరికి మన ఎమ్మెల్యే గారు బహుమతిని అందజేస్తారు. ఈనాటి జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ఫస్ట్ ప్రైజ్ మరియు మొమెంటోని అందించింది ఉమ్మనేని వరమ్మ మరియు అంజయ్య గారు. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వీళ్ళు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
రెండవ షీల్డ్ బహుమతి ఇచ్చింది శ్రీ ఆంజనేయులు గారు. సెకండ్ ప్రైజ్ గెలుచుకున్న వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈనాటి ఈ